Ravi Teja హీరోగా నటించిన మాస్ జాతర సినిమా కొత్త విడుదల తేదీ వచ్చేసింది. Bhanu Bhogavarapu దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ అక్టోబర్ 31న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ మూవీ విడుదల తేదీని చిత్ర యూనిట్ బుధవారం నాడు అధికారికంగా వెల్లడించింది. ఈ సినిమాను Sithara Entertainments నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో రవితేజకు జోడీగా Sree Leela నటించింది. ముందు చెప్పినట్లు Sithara Entertainments Mass Jathara రిలీజ్ డేట్ను దసరాకు ఒకరోజు ముందే ప్రకటించింది. సంక్రాంతి అయిపోయింది, సమ్మర్ అయిపోయింది, చివరకు వినాయక చవితి కూడా అయిపోయింది. మాస్ జాతర సినిమా ఎప్పుడంటూ ఆది హీరో రవితేజను అడగ్గా ఈసారి మాత్రం డేట్ పక్కా అంటూ అక్టోబర్ 31న విడుదల తేదీని ఖరారు చేసినట్లు వెల్లడించారు. గతంలో రవితేజ Sree Leela జంటగా నటించిన ధమాకా సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించడంతో వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న మాస్ జాతర సినిమాపై కూడా ఒకంత అంచనాలు ఉన్నాయనే చెప్పాలి. రవితేజ గత సినిమాలు మిస్టర్ బచ్చన్, ఈగల్లు బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో రవితేజ కూడా మాస్ జాతర హిట్పై భారీ ఆశలే పెట్టుకున్నాడు. మరి ఈ సినిమా ఫలితం ఎలా ఉంటుందో తేలాలంటే అక్టోబర్ 31 వరకు ఆగాల్సిందే.